హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లో నిలిచిన కరెంట్ అఫైర్స్లోని మొదటి అంశం ఎస్సీ వర్గీకరణకు పచ్చజెండా ఊపింది. వెనుకబాటుతనం ఆధారంగా వర్గీకరించుకోవచ్చని, ఆ అధికారం రాష్ట్రాలకు ఉందని 6:1 ఆధిక్యంతో సుప్రీంకోర్టు ఒక చారిత్రాత్మకమైన తీర్పును ఇచ్చింది. ఈవి చిన్నయ్య కేసులో ఇచ్చిన తీర్పును కొట్టివేసి భిన్నాభిప్రాయాన్ని వ్యక్తం చేసిన జస్టిస్ త్రివేది, క్రిమిలేయర్ ఉండాలన్న నలుగురు జడ్జీలు. 3 దశాబ్దాలుగా నలుగుతూ వస్తున్న ఎస్సీ రిజర్వేషన్ల ఉపవర్గీకరణ సమస్యకు పరిష్కారం లభించింది. ఉపవర్గీకరణ సుప్రీంకోర్టు ఆమోదముద్ర వేసింది. 2004 నవంబర్ 5న EV Chinnaiah versus state of Andhra Pradesh కేసులో 5 సభ్యులతో కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనం ఇచ్చిన తీర్పును కొట్టివేసింది. ఈ మేరకు భారత ప్రధాన న్యాయమూర్తి సిజేఐ జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలో 7 సభ్యులు విస్తృత రాజ్యాంగ ధర్మాసనం గురువారం 6:1 ఆధిక్యంలో తీర్పు వెలువరించింది. వెనుకబడిన వర్గాలకు సమాన అవకాశాలు కల్పించే రిజర్వేషన్ ప్రధానోద్దేశ్యం. కొన్ని కులాలకు సరైన ప్రాతినిధ్యం లేనప్పుడు రాష్ట్రాలు వర్గీకరణ చేసుకోవచ్చని, వెనుకబాటు కారణంగా సమూహానికి తగిన ప్రాధాన్యం లభించలేదని ఖచ్చితంగా నిరూపించాలి. 15 క్లాజ్ 4, 16 క్లాజ్ 4 అధికరణాల కింద వచ్చే అన్ని వర్గాలకు ఆ ప్రయోజనాన్ని కల్పించాలని చెప్పింది. 341 అధికరణ ఉల్లంఘన కిందికి రాదని, ఎస్సీ వర్గీకరణ 341 అధికరణ ఉల్లంఘన కిందికి రాదని జస్టిస్ చంద్రచూడ్ తెలిపారు. జస్టిస్ మనోజ్ మిశ్రా ప్రకటించారు. ఎస్సీలు సజాతి సమూహం కాదన్న చారిత్రక సాక్ష్యాలను ప్రస్తావించారు. రాజ్యాంగంలోని ఆర్టికల్ 14 మనకు చట్టం ముందు అందరూ సమానులని చూపిస్తుంది. దీనికి సంబంధించే సమానత్వ సిద్ధాంత ఉల్లంఘన కిందికి కూడా వర్గీకరణ రాదని పేర్కొన్నారు. మెజార్టీ తీర్పు సమర్థిస్తూనే జస్టిస్ గవాయి కొన్ని ప్రత్యేక అభిప్రాయాలు వ్యక్తం చేశారు. అత్యంత వెనకబడిన వర్గాలకు ప్రత్యేక ప్రాధాన్యం ఇవ్వడం ప్రభుత్వాల విధి అని పేర్కొన్నారు. ఉన్నత స్థానాలకు చేరిన వారు ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు చెందిన ఒక వ్యక్తి రిజర్వేషన్ను ఫలాలను అందుకోవాలన్న అప్పుడు ఫ్యూన్గానో స్వీపర్గానో మిగిలిపోతే వెనకబడిన వారి కిందే కొనసాగుతారని, ఈ సందర్భంగా రాజ్యాంగం ఫలాలు అందకుండా పోతాయని తెలిపారు. ఈ కేసుకు సంబంధించిన వివరాలు: ప్రభుత్వ ఉద్యోగాల్లో ఎస్సీ రిజర్వేషన్లో 50% వాల్మీకి, మజహాబీ, సిక్కు సామాజిక వర్గాలకు తొలి ప్రాధాన్యం ప్రత్యేకిస్తూ 2006 సంవత్సరంలో పంజాబు ప్రభుత్వము చట్టం తీసుకొచ్చింది.
అలాంటి ఉపవర్గీకరణ చెల్లదంటూ పంజాబ్ హర్యానా హైకోర్టులో 2010లో ఈ తీర్పు అనేది వెలువరించింది. ఈవి చిన్నయ్య వర్సెస్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము కేసులో సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనము 2004లో వెలువరించిన తీర్పును ఉల్లంఘించేలా పంజాబ్ చట్టం ఉందని హైకోర్టు అభిప్రాయపడింది. దీనిని సవాల్ చేస్తూ పంజాబ్ ప్రభుత్వం అప్పట్లో సుప్రీంకోర్టు ఆశ్రయించింది. అనంతరం దీనిపైన మరో 22 పిటిషన్లు అనేవి దాఖలయ్యాయి. ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడైన మందకృష్ణ మాదిగ కూడా ఇందులో ఒక పిటిషనర్గా ఉన్నారు. 2020లో దీనిని విస్తృత ధర్మాసనానికి బదిలీ చేసింది. సిజేఐ నేతృత్వంలో ధర్మాసనం దీనిని విచారణ చేపట్టింది. వర్గీకరణ ద్వారానే సామాజిక న్యాయం సాధ్యమవుతుందని కేంద్రం అభిప్రాయపడింది. అప్పుడే ప్రభుత్వాలు సరైన పథకాలు రూపొందించగలవని తెలిపింది. అయితే ఎస్సీలను ఏబిసిడీలుగా వర్గీకరించే బాధ్యతను దేశంలో అందరికంటే ముందు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వమే తీసుకుంటుందని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ప్రకటించారు. రాష్ట్రంలో ఇప్పటికే జారీ చేసిన ఉద్యోగ నోటిఫికేషన్లోనూ ఈ వర్గీకరణను అమలు చేస్తామని తెలిపారు. ఈ సందర్భంగా వర్గీకరణ కోసమే మాదిగలు 25 సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నారని, రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి రాగానే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి దామోదర రాజనరసింహ అడ్వకేట్ జనరల్ ఢిల్లీకి పంపి న్యాయ కోవిదులతో మాట్లాడించారు. ఈ తీర్పు అనేది న్యాయాన్ని బతికించిందని సహకరించిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు మందకృష్ణ మాదిగ ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులు. ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఉమ్మడి ప్రయోజనాల పోరాటానికి అంతా కలిసి రావాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. సుప్రీంకోర్టు తీర్పు న్యాయాన్ని బతికించిందని, దీన్ని ఒకరి గెలుపు మరొకరి ఓటమిగా చూడొద్దని ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ తెలిపారు. రిజర్వేషన్ వ్యవస్థలో రెండో అడుగని ఇది, ఇకపై అణగారిన వర్గాల ఆయా ఫలాలు దక్కుతాయని, వర్గీకరణ ప్రక్రియ పూర్తి చేసేంత వరకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉద్యోగ నియామకాలు చేపట్టరాదని, సంబంధిత మార్గదర్శకాలు వచ్చాకే నోటిఫికేషన్లు ఇవ్వాలని, ప్రవేశాలు పూర్తి కాని విద్యా సంస్థల్లోనూ దీన్ని అమలు చేయాలని, సుప్రీంకోర్టు తీర్పును అమలు చేయకుంటే అణగారిన వర్గాలకు అన్యాయం జరుగుతుందని, అందువల్లనే ఇప్పటికే జారీ చేసిన ఉద్యోగ నోటిఫికేషన్లు వెనక్కి తీసుకొని వర్గీకరణ ప్రకారమే మళ్లీ విడుదల చేయాలని, డేటాను వర్గీకరించాలని న్యాయస్థానం ఆదేశాన్ని స్వాగతిస్తున్నామని Usha Mehra commission, Ramachandra commission, Lokur commission ఈ డేటాలు సంబంధించిన వివరాలను తెలిపారు.
జూనియర్ రెవెన్యూ అధికారులుగా విఆర్ఓలను తీసుకురావాలని, జూనియర్ రెవెన్యూ అధికారులుగా వీళ్ళను గ్రామస్థాయిలో రెవెన్యూ వ్యవస్థను బలోపేతం చేసేందుకు ప్రభుత్వం ఈ చర్యలు ప్రారంభించింది. అయితే గ్రామ రెవెన్యూ అధికారులు, గ్రామ రెవెన్యూ సహాయకులు ఉండేవారు. మొత్తం 25,750 పోస్టులు ఉండేవి ఇవి గతంలో. అయితే ఈ జేఆర్ఓ జూనియర్ రెవెన్యూ ఆఫీసర్స్ వీరు ఉద్యోగ విధులు ఏ విధంగా ఉంటాయంటే ప్రభుత్వ భూముల రక్షణ, చెరువులు, నీటి వనరుల, చెట్ల పరిరక్షణకు, భూ సంబంధిత వ్యవహారాల్లో క్షేత్రస్థాయి విచారణలు, అన్ని రకాల ధ్రువపత్రాలకు సంబంధించిన విచారణలు, ప్రభుత్వ పథకాల అభివృద్ధి కార్యక్రమాల్లో అర్హుల గుర్తింపు, భూ సర్వేకు సహాయకారిగా ఉండడము, విపత్తులు ఇతర అత్యవసర సేవల్లో తోడ్పాటుగా ఉండటము, అన్ని రకాల ఎన్నికల నిబంధనల విధులు, ప్రోటోకాల్ అధికారులకు సహాయకారులుగా బాధ్యతగా ఉండటం, జిల్లా, మండల్, క్లస్టర్, గ్రామ స్థాయిలో ఇతర శాఖలతో సమన్వయం చేసుకుంటూ సహాయకారిగా వ్యవహరించటము. శంషాబాద్ విమానాశ్రయంలో సన్ఫ్లవర్ ట్యాగ్ సేవలు అనేవి జరుపుతున్నారు, అమలు చేస్తున్నారు. ఈ సన్ఫ్లవర్ ట్యాగ్స్ అంటే చెవిటి, మూగ తదితర బయటకు కనిపించని సమస్యలున్న ప్రయాణికులకు ప్రత్యేక సేవలు అందించడమే ఈ సన్ఫ్లవర్ ట్యాగు లక్ష్యం. ఇది విమానాశ్రయంలో సమ్మిళిత పర్యావరణ వ్యవస్థను పెంపొందించడానికి సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకుంటున్నారు. ఎయిర్పోర్ట్లో ప్రయాణికులకు, సిబ్బందికి మధ్య మెరుగైన సమాచార వ్యవస్థలో బలోపేతం చేస్తున్నట్లు విచారించారు. 2016లో యూకేలో ప్రారంభమైన ఈ సన్ఫ్లవర్ ట్యాగ్ సేవలను శంషాబాద్ విమానాశ్రయానికి, రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుకు విస్తరించడం అభినందనీయమని, ప్రపంచవ్యాప్తంగా 200 విమానాశ్రయాల్లో రవాణా వ్యవస్థలో ఈ సన్ఫ్లవర్ ట్యాగ్ సేవలు అనేవి విజయవంతంగా కొనసాగుతున్నాయి. ఇవి ఎవరికి సంబంధించినవంటే చెవిటి, మూగ తదితర బయటకు కనిపించని సమస్యలున్న ప్రయాణికులకు ప్రత్యేక సేవలు అందించడాన్నే సన్ఫ్లవర్ ట్యాగ్ అని అంటారు. వయనాడ్లో ప్రకృతి సృష్టించిన విపత్తును ఇస్రో ఉపగ్రహాలు క్యాప్చర్ చేశాయి. ఈ సంస్థ land slide atlas of India 20 ఏళ్లుగా వయనాడు జిల్లాలో పాటు కేరళలో ప్రమాదకరమైన ప్రాంతాలకు డాక్యుమెంటరీ రూపంలో చిత్రీకరిస్తుంది. ఇందులో భాగంగా తాజాగా వయనాడు జిల్లాలో సంభవించిన భారీ ప్రమాదాన్ని చిత్రీకరించింది ఇస్రో ఉపగ్రహాలు. వయనాడులో కొండ చర్యలు జారిపడిన దృశ్యాన్ని విలయానికి ముందు తర్వాత చిత్రాలను ఆ ప్రాంతాలపైన దృష్టి సారించిన కార్టోశాట్ 3 RISAT ఉపగ్రహాలు రికార్డు చేశాయి. ఇస్రో అనుబంధ సంస్థ national remoting sensing centre NRSC అంతరిక్షం నుంచి తీసిన ఈ 3D చిత్రాలను విశ్లేషించింది. గతంలోనూ ఇదే ప్రాంతంలో కొండ చర్యలు జారిపడిపోయినట్లు ఇస్రో నివేదికలు వివరించాయి. తాజాగా రికార్డు అయిన చిత్రాలను చూసినట్టయితే ఈ ప్రకారం సముద్ర మట్టానికి 1550 మీటర్ల ఎత్తు నుంచి కొండ చర్యలు విరిగిపడగా ఈ ప్రభావంతో 86,000 చదరపు మీటర్ల భూభాగం లోతట్టు ప్రాంతానికి జారిపడింది. ఈ శిథిలాలు పరిసరాల్లోని ఇరువంజిపుళ నదిలో దాదాపు 8 కిలోమీటర్ల దూరం వరకు వేగంగా కొట్టుకుపోగా ఈ ధాటికి నది ఒడ్డు భాగము ఒరుసుకుపోయింది ఈ నివేదికలు వెల్లడించాయి. Landslide of atlas of India ఇప్పటివరకు 80,000కు పైగా కొండ చర్యలు విరిగిపడిన దృశ్యాలను రికార్డు చేయగా 2023లోనే ప్రస్తుతం సంభవించిన ప్రమాదాన్ని అంచనా వేసింది. ఈ నివేదికలు కేవలం కేరళలోనే కాదు, దేశంలో ఏ ప్రాంతంలోనైనా ప్రకృతి విపత్తును గుర్తించేందుకు ఉపయోగపడుతుందని ISRO chairman doctor S Somanath గతంలోనే ఈ ఇస్రో సంబంధించిన విషయాలను గుర్తు చేశారు. అంతర్జాతీయ సాంప్రదాయ వైద్య కేంద్రానికి భారత్ భూరి విరాళాన్ని 8.5 కోట్ల డాలర్లను అందిస్తానని వాగ్దానం చేసింది. ఆ సంస్థ director general Tedros Adhanom Ghebreyesus ధన్యవాదాలు తెలిపారు. ఈ మేరకు ఇక్కడ ప్రపంచ ఆరోగ్య సంస్థ గుజరాత్లో నెలకొల్పిన అంతర్జాతీయ సాంప్రదాయ వైద్య కేంద్రానికి ఈ భారత్ 10 ఏళ్లలో 8.5 కోట్ల డాలర్లను నిధులు అందిస్తానని వాగ్దానం చేసింది. దీన్ని ఎక్స్లో పోస్ట్ చేశారు. ఈశాన్య భారత్లో వెలుగులోకి 6 కొత్త గెకో జాతులు గుర్తించారు. దీంట్లో 2 జాతులను అరుణాచల్ ప్రదేశ్లోను, 2 జాతులను నాగాలాండ్లో బయటపడ్డాయి. మణిపూర్, మిజోరాంలో ఒక్కొక్క జాతి చొప్పున వెలుగు చూశాయి. ఆ రాష్ట్రాల్లో టైగర్ రిజర్వ్లు, వన్యప్రాణి సంరక్షణ కేంద్రాలు, రిజర్వ్ అడవుల్లో కొత్త గెకో జాతులను డెహ్రాడూన్కు చెందిన wild life institute of India, Ashoka trust for research in technology and environment, లండన్కు చెందిన న్యాచురల్ హిస్టరీ మ్యూజియం పరిశోధకులు ఈ శాస్త్రవేత్తలు కనుగొన్నారు. సంబంధిత వివరాలను వర్టిబ్రేట్ జువాలజీ అనే జర్నల్లో ప్రచురించారు. మేఘాలయాలో సరికొత్త చేప జాతిని గుర్తించారు. దీన్ని షిస్తూరా సొనారెంగెన్సిస్ అనే సరికొత్త జాతి చేపను గుర్తించారు. ఎక్కడంటే ఇది ఈశాన్య రాష్ట్రమైన మేఘాలయాలో. 25% ప్రాంతాల్లో లోటు వర్షపాతమే అంటూ తూర్పు ఉత్తరప్రదేశ్, బీహార్, ఈశాన్య భారత్లలో వానలు అంతంత మాత్రమే ఉన్నట్టు వెల్లడించింది ఇండియన్ మెటీరియలాజికల్ డిపార్ట్మెంటు. జూలైలో దేశవ్యాప్తంగా 9% అత్యధిక వర్షపాతం నమోదైనట్టు తెలిపింది. నిఫ్టీ 25,000 పాయింట్స్కు చేరుకుంది. సెన్సెక్స్ 81,868 పాయింట్స్కు చేరుకుంది.
ద్రౌపది ముర్ము చిన్తో సమావేశమైంది. రాష్ట్రపతి భవన్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము వియత్నాం ప్రధాని, మన భారతదేశ పర్యటనకు వచ్చిన వియత్నాం ప్రధాని పామ్ మిన్ చిన్ ఏ దేశ ప్రధాని అంటే వియత్నాం దేశానికి చెందిన ప్రధాని. ఇతను రాష్ట్రపతి ద్రౌపది ముర్ముతో భేటీ అయిన సందర్భంగా పలు ద్వైపాక్షిక అంశాలపైన చర్చలు జరిపారు. కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, ఆ పార్టీ అగ్రనాయకులు సోనియా గాంధీ కూడా పామ్ మిన్ చిన్తోని భేటీ అయ్యారు. సైన్స్ పట్టభద్రుడి నుంచి హమాస్ కీలక నేతగా ఎదిగాడు డెయిఫ్. హమాస్ సైనిక విభాగాధిపతి అయిన మహమ్మద్ డెయిఫ్ను హతమార్చారు ఇజ్రాయెల్ సంబంధించిన ప్రభుత్వము. గాజాలోని జాన్ యూనిస్ శరణార్థి శిబిరంలో 1965లో ఈ డెయిఫ్ జన్మించారు. 10,000 రైలు పెట్టెల్లో కవచ్ 4.0ను ఏర్పాటు చేయనున్నట్టు ఢిల్లీ రైలు ప్రమాదాలకు రైలు ప్రమాదాలకు అడ్డుకట్ట వేసేందుకు 10,000 రైలు పెట్టెలలో అధునాతన ఆటోమేటిక్ రక్షణ వ్యవస్థ కవచ్ 4.0ను ఏర్పాటు చేయనున్నట్లు రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. 9,000 కిలోమీటర్ల మేర ఈ రైలు మార్గానికి దీన్ని విస్తరింపజేయనున్నారు. టెండర్లు ఆహ్వానించారు. లోక్సభలో మాట్లాడుతూ వందే భారత్ స్లీపర్ రైళ్లను రైల్వే అభివృద్ధి చేస్తుంది. అయితే తొలి రైలు ప్రయోగ దశలో ఉంది. వందే భారత్, అమృత భారత్, వందే మెట్రో, వందే స్లీపర్లు రాబోయే రోజుల్లో మెరుగైన సేవలను అందించనున్నాయి. కాంగ్రెస్ పార్టీ 58 ఏళ్ల పాటు అధికారంలో ఉన్న 1 కిలోమీటర్ దూరానికి కూడా ఈ కవచ్ను తీసుకురాలేకపోయిందని దీనిపైన విమర్శ చేశారు. అమెరికా, రష్యా మధ్య 24 మంది ఖైదీల మార్పిడి ఒప్పందాన్ని కుదుర్చుకున్నారు. సైన్యంలో వైద్య సేవల విభాగానికి తొలి మహిళా డైరెక్టర్ జనరల్గా సాధనా సక్సేనా నాయర్, లెఫ్టినెంట్ జనరల్ సాధనా సక్సేనా నాయర్ బాధ్యతలు చేపట్టారు. ప్రతిష్టాత్మకమైన ఈ పదవిని దక్కించుకున్న తొలి మహిళ సాధనా సక్సేనా నాయర్ కావడము విశేషం. సాయుధ దళాల హాస్పిటల్ సర్వీసెస్ డీజీ పదవిని చేపట్టిన తొలి అతివగా కూడా ఆమె పేరిటే రికార్డు ఉంది. సాధనా సక్సేనా నాయర్ పూణేలోని సాయుధ బలగాల వైద్య కళాశాలలో పట్టభద్రురాలయ్యారు. 1985 డిసెంబర్లో ఆర్మీ మెడికల్ కోర్లో చేరారు. ఆమె ఫ్యామిలీ మెడిసిన్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. సాధన సక్సేనా ఇండియన్ ఎయిర్ ఫోర్స్కు చెందిన వెస్టర్న్ ఎయిర్ కమాండర్ ట్రైనింగ్ కమాండ్కు చెందిన మొదటి మహిళా ప్రిన్సిపల్ మెడికల్ ఆఫీసర్గా కూడా సేవలందించారు. జాతీయ విద్యా విధానంలో భాగంగా వైద్య విద్య పైన నియమించిన డాక్టర్ కస్తూరి రంగన్ కమిటీలో సభ్యురాలుగా కూడా ఈమె నామినేట్ అయ్యారు. భారత అభివృద్ధికి సహకరిస్తుంది, విస్తరణవాదానికి కాదని వియత్నాం ప్రధానితో ఫామ్ మిన్ చిన్తో మోడీ భారత ప్రధాని నరేంద్ర మోడీ భేటీ అయిన సందర్భంగా తెలిపారు. వ్యూహాత్మక సంబంధాలను విస్తరించుకునే దిశగా భారత్ వియత్నాంలు కొత్త కార్యాచరణ ప్రణాళికకు శ్రీకారం చుట్టారు. పలు రంగాల్లో పరస్పర సహకారం కోసం 6 అవగాహన ఒప్పందాలను మెమొరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్స్ మధ్య కుదుర్చుకున్నారు. వియత్నాం ప్రధాని పామ్ మిన్ చిన్ భారత ప్రధాని నరేంద్ర మోదీతో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా వియత్నాం సముద్ర భద్రత బలోపేతం చేసేందుకు $30 కోట్ల రుణ సాయం అందించనున్నట్లు ప్రకటించారు. భారత్ సహకారంతో వియత్నాంలో న్యాట్రామ్ టెలికమ్యూనికేషన్ విశ్వవిద్యాలయంలో నిర్మించిన ఆర్మీ సాఫ్ట్వేర్ పార్కును ఇరు దేశాల ప్రధానమంత్రులు ఇక్కడి నుంచి ప్రారంభించారు. కీళ్ల నొప్పుల ఔషధాలతో లాంగ్ కోవిడ్ బాధితులకు ఉపశమనం కల్పించే విధంగా అమెరికాలోని వర్జీనియా విశ్వవిద్యాలయ శాస్త్రవేత్తలు తాజాగా పరిశోధనలో కీళ్ల నొప్పులకు ఉపయోగించే కొన్ని ఔషధాలు లాంగ్ కోవిడ్ బాధితుల్లో అనారోగ్య సమస్యలను తగ్గించేందుకు దోహదపడే అవకాశం ఉందని వీరి పరిశోధనలో తేలింది. మధుమేహాలు గాయాలను నయం చేసే బ్యాక్టీరియా, దీనికి సంబంధించి మధుమేహం ఉన్నవారిలో గాయాలను నయం చేసే శక్తి ఒక రకం బ్యాక్టీరియాకు ఉందని శాస్త్రవేత్తలు గుర్తించారు. ఈ రుగ్మత బాధితులకు కొత్త చికిత్సను అభివృద్ధి చేయడానికి ఈ ఆవిష్కరణలు కల్పిస్తుందని వారు తెలిపారు. గాయాల్లో పాగా వేసే బ్యాక్టీరియా రకాలన్నీ హానికరమైనవి కావని అమెరికాలోని పెన్సిల్వేనియా విశ్వవిద్యాలయ పరిశోధకులు తమ పరిశోధనలో తెలిపారు. ఆల్కాలిజేనెస్ ఫెకాలిస్ ఏ ఫెకాలిస్ అనే సూక్ష్మజీవి మధుమేహ వ్యాధిగ్రస్తుల్లో మొండి గాయాలకు చికిత్స చేయడానికి వీలు కల్పిస్తుందని తెలిపారు. ఒలింపిక్స్లో 50 మీటర్ల రైఫిల్ 3 పొజిషన్ విభాగంలో భారత్కు తొలి పతకము కాంస్య పతకాన్ని అందించాడు స్వప్నిల్. దీంట్లో భారత్ గన్ మరొకసారి పేలింది. స్వప్నిల్ చిన్నప్పటి నుంచి చలాకీగా ఉండేవాడు. ఆటలపై ఇష్టంగా సాగింది. ప్యారిస్ ఒలింపిక్స్లో కేవలం పతకం కాదు స్వర్ణమే సాధిస్తుందని భారత అభిమానులు ఆశ పెట్టుకున్న తెలంగాణ బాక్సర్ నిఖత్ జరీన్ కూడా 50 కేజీల విభాగంలో ప్రీ క్వార్టర్స్లో నిఖత్ 0-5 తేడాతో చైనా బాక్సర్ ఆసియా క్రీడల స్వర్ణ విజేత ఊహు చేతిలో అనూహ్య పరాజయం చవిచూసింది.
స్వప్నిల్ 50 మీటర్ల రైఫిల్ 3 పొజిషన్ విభాగంలో భారత్కు తొలి పతకాన్ని అందించాడు. ఫెన్సింగ్లో దక్షిణ కొరియా ఆటగాడు సాంగ్ యూక్ డబుల్ సాధించాడు. ఇప్పటికే సాబెర్ వ్యక్తిగత విభాగంలో స్వర్ణం గెలిచిన అతను సాబెర్ టీం విభాగంలో పసిడిని ముద్దాడాడు. టీం తుదిపోరులో దక్షిణ కొరియా 45-41తో హంగేరీని ఓడించింది. మరోవైపు ఇప్పటికే వ్యక్తిగత విభాగంలో 3 స్వర్ణాలు గెలిచిన ఏకైక ఫెన్సర్ అయిన హంగేరీ ఆటగాడు ఆరోన్ జిలాగికి టీం విభాగంలో పసిడి సాధించాలన్న కల తీరలేదు. అతడు రజతంతో సరిపెట్టుకున్నాడు. ఇవి ఆగస్టు 2, 2024కు సంబంధించిన కరెంట్ అఫైర్స్. ఈ వీడియోలో డిస్కస్ చేసిన క్లిప్స్ అన్నీ కూడా కమ్యూనిటీ, నా ఛానల్లోని కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను. అక్కడ మీకు చదువుకోవటానికి చాలా సులువుగా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వెలువడతాయి. Thanks for watching.